కొత్త క్యాబినెట్ ఏర్పాటు తర్వాత Chandrababu నాయుడు గారు తీసుకున్న నిర్ణయాలు, అలాగే పదవులు ఎవరెవరికి దక్కాయి, గత క్యాబినెట్ ఎలా ఉందని చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారితో పోలిస్తే ప్రాధాన్యతలు తగ్గించారు Chandrababu నాయుడు గారు. అది ఎవరి విషయంలో అంటే మహిళల విషయంలో. ఎందుకంటే మొత్తం Chandrababu Pawan తో పాటు మొత్తం 23 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే వీళ్ళలో ముగ్గురు మహిళలు ఉన్నారు. గతంలో Jagan క్యాబినెట్లో చూసుకుంటే నలుగురు మహిళలకైతే అవకాశం దక్కింది. అప్పట్లో ఆర్కే రోజా, తానేటి వనిత, విడదల రజని, ఉషశ్రీ చరణ్ ఈ నలుగురికి అయితే అవకాశం దక్కింది. అయితే ఇప్పుడు కొత్తగా Chandrababu నాయుడు గారి క్యాబినెట్లో వంగలపూడి అనిత, గుమ్మడి సంధ్యారాణి, ఎస్ సవిత వీళ్ళ ముగ్గురు మాత్రమే ప్రమాణ స్వీకారం చేశారు. పాయకరావుపేట నుంచి గెలిచిన వంగలపూడి అనిత ఉమ్మడి విశాఖ జిల్లా రాజవరంలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తూనే రాజకీయాల్లో అడుగుపెట్టారు. ఇందులో భాగంగా 2014 ఎన్నికల్లో పాయకరావుపేట నుంచి పోటీ చేసి తొలిసారి విజయం సాధించారు. 2018లో టీటీడీ బోర్డు మెంబర్గా కూడా నియమితులయ్యారు. అలాగే 2019లో కొవ్వూరు నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇక గుమ్మడి సంధ్యారాణి సాలూరు నియోజకవర్గం నుంచి గెలిచారు. ఈమె కూడా ఉపాధ్యాయురాలుగా పనిచేశారు మొదట్లో. తర్వాత రాజకీయాలు అడుగుపెట్టి 1999లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత అక్కడ గుడ్ బై చెప్పి టీడీపీలో జాయిన్ అయ్యారు. 2009 అసెంబ్లీ, 2014 లోక్సభ ఎన్నికల్లో కూడా ఓటమి పాలయ్యారు. 2015లో టీడీపీ నుంచి శాసన మండలికి ఎన్నికయ్యారు ఎమ్మెల్సీగా. ఈసారి మాత్రం 13,733 ఓట్ల మెజార్టీతో గెలుపొంది మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఎస్ సవిత పెనుగొండ నియోజకవర్గం, అనంతపురం జిల్లా పెనుగొండ నియోజకవర్గం నుంచి సవిత అప్పట్లో మంత్రిగా, ఎంపీగా పనిచేసి ఎస్ రామచంద్రారెడ్డి వారసురాలుగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఈ క్రమంలో 2017-19 మధ్య రాష్ట్ర కురుబ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్పర్సన్గా కూడా పనిచేశారు. ఇదే సమయంలో తండ్రి పేరు మీద ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆమె కూడా క్యాబినెట్లో చోటు దక్కించుకున్నారు Chandrababu గారి క్యాబినెట్లో. ఇలా మొత్తం ముగ్గురికైతే అవకాశం దక్కింది. Jagan మాత్రం గతంలో నలుగురు మహిళలకి ఛాన్స్ ఇచ్చారు.